హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మనం పంజాబ్ రాష్ట్రంలో ఉన్న అమృత్సర్ అయితే మనం రావడం జరిగింది. రైల్వే స్టేషన్ నుంచి స్టార్ట్ అవ్వాను. నగరం పంజాబ్ రాష్ట్రంలో ఈ అమృత్సర్ నగరం అనేది చాలా అద్భుతమైన నగరం ఇది. ఇక్కడ గోల్డెన్ టెంపుల్ ఉంది. గోల్డెన్ టెంపుల్కి మనం రావడం జరిగింది. అయితే నేను రైల్వే స్టేషన్ నుంచి ఈ రిక్షాలో అయితే గోల్డెన్ టెంపుల్ దగ్గరికి నేనైతే రీచ్ అవుతున్నాను. చాలా అందమైన నగరం ఇది. చాలా అద్భుతంగా ఇక్కడ రోడ్లు అయితే చాలా పరిశుభ్రంగా చాలా బ్యూటిఫుల్గా రోడ్లు అయితే ఉన్నాయి. ఈ గోల్డెన్ టెంపుల్ లొకేషన్లో చాలా అద్భుతంగా ఇక్కడైతే ఈ రోడ్లు అయితే చాలా పరిశుభ్రంగా కనపడుతున్నాయి. చాలా అందమైన నగరం ఇది. ఈ నగరం చాలా అద్భుతమైన నగరం ఇది, ఈ అమృత్సర్ నగరం.